కామారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంగళవారం సమాచార కమిషనర్ పర్యటించారు. అవగాహన సదస్సు నిర్వహించిన అనంతరం పలు ఆర్టీఐ కేసులను విచారించారు. ఈ సందర్భంగా హైదరాబాదుకు చెందిన అశోక్ కుమార్ 10 కేసులతో హాజరయ్యారని, ఎల్లారెడ్డి డివిజన్ పరిధిలో రెవెన్యూ శాఖ జవాబుదారీతనం లేకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆయన ఆరోపించారు. సమాచార హక్కు చట్టం ద్వారా అడిగిన వివరాలు సరిగా అందకపోవడంతో 10 కేసులు ఆర్డీఓ స్థాయి వరకు వెళ్లినా తనకు న్యాయం జరగలేదని తెలిపారు. అందుకే సెకండ్ అప్పీల్కు వెళ్లాల్సి వచ్చిందని అన్నారు. ఉన్నతాధికారుల వద్ద స్పష్టమైన ఆధారాలు ఉన్నప్పటికీ సరైన సమాచారం ఇవ్వకుండా ప్రజలను ఇబ్బంది పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
తర్వాత after lunch Honourable Information Commissioner will take hearings, energy, PUD, health and state chief in, so they will be present during the hearing, and the complainant and appellant authority, appellant will also have also been informed.
Post చేస్తాను sir.
So now I request Sri Boreddy Arga Reddy garu to
ఎందుకు ఇష్టం అంటే ప్రభుత్వ శాఖ లేదా కార్యాలయం, దాని ఏర్పాటు అవసరమేంటి, బాధ్యతలేంటి, అందులో పనిచేస్తున్న వారేంటి, వాళ్ళ అర్హతలేంటి, వాళ్ళకు వస్తున్న విధులేంటి, వాళ్ళు నిర్వర్తించాల్సిన విధులేంటి అనే వాటి మీద మీరు అడగకుండానే డిస్క్లోజ్ చేయాల్సి వాలంటరీ సుమోటోగా వాలంటరీగా మీ అంతటా మీరు అందుబాటులో ఉంచుకున్నారు, ఉంచుకుంటున్నారు అనుకుంటున్నాం. ఉంచుకోవాల్సింది. ఎవరైనా ఎక్కడైనా ఇంకా గ్యాప్స్ ఉంటే 41B register అనేది మీ ఆఫీస్లో తప్పనిసరిగా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ అందుబాటులో ఉంచుకోండి. మీకు అవసరమైన వెబ్సైట్లో కానీ, వెబ్సైట్ లేకపోతే కొన్ని హార్డ్ కాపీలు కానీ, అడిగిన వెంటనే మరుక్షణంలోనే ఇవ్వగలిగినంత సమాచారం మీ దగ్గర 41B రిజిస్టర్కి సంబంధించి ఉంటే కనుక మెజారిటీ సమస్యలు లేదా మెజారిటీ అప్లికేషన్స్ అయిపోతాయి, మీ స్థాయిలోనే మీకు అయిపోతాయి.